Good morning Hyderabad riders. తెల్లారింది మనకి 4:15 అవుతుంది, ఫిబ్రవరి 11. ఆన్ చేద్దాం మనం ర్యాపిడో, సారీ ఊబర్. ఇది ఊబర్లా ఇంకో టుడే 0 ఆర్డర్లు మొదలవుతున్నాయి ఊబర్లా. ర్యాపిడో ఆగమ్మా బంగారు తల్లి. ర్యాపిడోలో 10, అరే ఆగా. ర్యాపిడో ఆన్. మనకు ర్యాపిడో పడాలి బా, పొద్దున పొద్దున ర్యాపిడో పడితే కొంచెం అలా అమౌంట్ ఎక్కువ వస్తుంది. 6 గంటల వరకు, 6 తర్వాత వేసుకోవచ్చు. ఇంకా 3 ఆన్ అయిపోయినాయి, ఇంకా కనబడుతుంది కదా ఊబర్, ర్యాపిడో, ఇది ఓలా. ఇది ఈరోజు మనము చూడండి. మరి నిన్నైతే 8:30కి వచ్చినాం కదా, మనకి అంత కాలేదు. కొంచెం 8:30కి వచ్చి మళ్ళీ నైట్ పోయే వరకు ఎండలు అయితే కానీ కాదు మనతోని. ఒకటి ఫోన్ హ్యాంగ్ అవుతుంటుంది, ఏం కనబడదు, ఫోన్ రాదు, మ్యాప్ కనబడదు, ఇది ఇబ్బంది అవుతుంటుంది ఎండల. ఎప్పుడు అది 11 కానీ మొదలైపోతుంది. ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం ఇంటికి పోయి మళ్ళీ 3-4 గంటలకు వస్తాను. నేను చూసిరుగా 8:20 అయింది ఖాళీ. అంతే, టేక్ కేర్, జాగ్రత్త ఉండండి రైడర్స్. రోడ్ల పైన రూల్స్ పాటించండి, ట్రాఫిక్ రూల్స్, ఎవరికి ఇబ్బంది చేయకండి, మనం కూడా ఇబ్బంది చేసుకోవద్దు.
రైడర్లు ఓనా రైడర్లు, ఎండకి స్క్రీన్ ఎట్లా కనబడుతుంది మీకు రైడర్లు? చూడండి మ్యాప్ ఇంత దగ్గర చూడాల్సి వస్తుంది రన్నింగ్లా ట్రాఫిక్ ఉంటే ఎట్లా. ఇక ఆర్డర్ వస్తే అయితే అసలు చెప్పొద్దు అసలు. ఏమన్నా పడితే చూపిస్తా కూడా ఆర్డర్లు. ఇగో ఏం క్లిక్ చేస్తుంది, ఏం ఆర్డర్ ఉందా ఇక్కడ పోయింది. ఇగో ఆగో, అయ్యో ఏమన్నా కనబడుతుందా అసలు? పయలు తప్ప, పయలు చూసి కొట్టాలి మొఖాలి. ఎట్లా చేస్తురాపా మీరు? ఎప్పుడు నాకు ఎట్లా చేస్తారు? ఇదేం కనబడుతుంది, అడ్రస్ కనబడతలేదు, ఏం కనబడతలేదు. కిల్లింగ్ కిల్లింగ్ మంది తప్ప పైసలు పెద్ద ఉన్నాయి కూడా పైసలు ఒకటే కనిపిస్తుంది. ఇది ఎట్లా చేస్తారు ఎప్పుడు నాకు కూడా. ఇది ఏమైనా కనబడుతుందా స్క్రీన్ అసలు? ఇగో నీడ పోయి చూపిస్తాడు. అయ్యో నీడకు వస్తే అంత ఇంత మనకు కనబడుతుంది. ఇది చెట్టు నీడ కాబట్టి తక్కువ కనబడుతుంది, ఇంకా ఫుల్ నీడ వస్తే మంచిగా కనబడుతుంది. కానీ అప్పలో రోడ్ల మీద కూడా నేను కిలో వచ్చి ముద్దు పెడితే జాగ్రత్త.
గుడ్ ఈవినింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి టైం 3:53, ఫిబ్రవరి 11. పొద్దున షిఫ్ట్ అయితే కంప్లీట్ అయింది. ఎంత అయిందో చూపిస్తా ఒక్కో దాంట్లో. ఇగో ర్యాప్, ఇది ఏంది ఊబర్లో 387. లాస్ట్ ఎన్ని గంటలకు బంద్ అయింది? 1:41కి. అప్పటి నుంచి వీడియో పెడదామంటే ర్యాపిడో కొంచెం ఎందుకు సతాయించింది, నెట్వర్క్ బాగాలేక, అందుకే ఇప్పుడు చూపిస్తున్నా. నెక్స్ట్ ఊబర్ 350 కదా, ఓలాలో 674, ర్యాపిడోలో 145. చూడండి ఊబర్లో ఊబర్లో లాస్ట్ రైడ్ ఇది 387, Uber 387, Ola 674, Rapido 145. Total 1205 రూపాయలు అయితే టోటల్. ఒకసారి క్యాల్కులేషన్ చేసుకోండి. క్యాల్కులేషన్ చేసిన ఆల్రెడీ నేను, అందుకే మీకు క్యాల్కులేషన్ చూపిస్తున్నాను. 674, 387, 145. ఇది ఈరోజు పొద్దున్నది. ఇది మళ్ళీ ఇంకో అర్ధ గంటలో వెళ్తా. నైట్ ఎంత అవుతుందో అంతవరకు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో కండి ఇన్స్టాగ్రామ్.
గుడ్ ఈవినింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి, రాత్రి 10:20 అవుతుంది, ఫిబ్రవరి 11. ఈరోజు మనం టోటల్ ఎర్నింగ్స్ ఎంతో చూద్దాం. ఇగో ఊబర్లో 799 అంటే 800 అనుకుందాం. ర్యాపిడోలో 145, 945 అవుతుంది. ఓలాలో 674, 945, 950 అనుకో, 950, 1000 రూపీస్. అంతేనా? 1000 ప్లస్ 600, 1600 రూపీస్, 1600 రూపాయలు అయింది ఈరోజు. పొద్దున 4:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 5 గంటల నుంచి ఇప్పటి వరకు. ఓకే, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తా, ఫాలో కండి, లైక్ కొట్టండి, మనకి కామెంట్ చేస్తూ ఉండండి. రేపు పొద్దున మళ్ళీ టైమింగ్ ఏం వద్దు, కానీ రేపు పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఎంత అయితే ఎర్నింగ్స్ కరెక్ట్ చెప్పిన వాళ్ళకి ఒక 10 రూపాయలు అటు ఇటు అంతే, ఎక్కువ కాదు. 10 రూపాయలు అటు ఇటు చెప్పిన వాళ్ళకి సెలెక్ట్ చేసి 300 ఇస్తాను. ఇంతకుముందు ఇచ్చాం కదా, కొంతమందికి ఇచ్చిన, మీకు కూడా ఇస్తాం. మళ్ళీ యూట్యూబ్లో కూడా డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి, యూట్యూబ్ ఐడి ఇస్తా. ఇన్స్టాగ్రామ్లో కూడా యూట్యూబ్ ఐడి, ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తా. కామెంట్ సెక్షన్లో లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోలు అయితే లైక్ చేయండి అన్నిటిని. ఓకే, thank you. చూద్దాం మరి రేపు ఎవరు చెప్తారో చెప్పండి. రేపు పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఎంత అయితే ఎర్నింగ్ నాది, ఎంత చెప్పవచ్చు. దగ్గరలో ఒక 10 రూపాయలు ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, 300 రూపాయలు ఇస్తా సెలెక్ట్ చేసి మరి వాళ్ళకి. తెలుసా, ఆల్రెడీ ఇస్తున్నా, మీకు కూడా ఇస్తాం. మరి మళ్ళీ ఆర్డర్ వస్తుంది మీకు. ఇది ఏడు అని చూపిస్తలేదు. 127 మనకు అంత ఓపిక లేదు, ఛార్జింగ్ లేదు, అసలే నెట్ కూడా లేదు. మెయిన్ ఛార్జింగ్ ప్రాబ్లం ఒకటి బాగుంటుంది మనకి. ఈరోజు అయితే వెరైటీగా నెట్ అయిపోయింది, 90% అయింది already. Okay, good night, take care. అందరు జాగ్రత్తగా ఉండండి రోడ్ల మీద, ట్రాఫిక్ రూల్స్ పాటించండి అబ్బా. రోడ్ల మీద దాటేటప్పుడు అటు ఇటు బండ్లు నడిపించేవాళ్ళు, నడుచుకుంటూ పోయేటోళ్ళు జాగ్రత్తగా ఉండండి. Thank you.